హాయ్, హలో, నమస్తే, welcome to Qube T V. ప్రస్తుతం నేను వింగ్స్ డిజైన్స్లో ఉన్నాను. ఇక్కడికి రావడానికి మెయిన్ రీజన్స్ ఏంటంటే హెయిర్ ప్యాచెస్. ఇప్పుడు అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ప్రస్తుతం ఉన్న సమస్య ఏంటి? Hair fall. Hair fall అనేది చాలా కామన్గా చూస్తున్నాం. ఎందుకు అని అంటే రకరకాల షాంపూస్ యూస్ చేస్తున్నాం, రకరకాల హెయిర్కి సంబంధించిన ఏ ప్రోడక్ట్ యూస్ చేసినా చాలా వరకు పడట్లేదు, hair loss అవుతుంది. అలాగే అబ్బాయిల్లో చూసుకుంటే హెల్మెట్ యూస్ చేయడం వల్ల అండ్ బయట పొల్యూషన్ ఎక్కువగా ఉండడం వల్ల హెయిర్ అనేది హెయిర్ ఫాల్ అవ్వటం, హెయిర్ లూజ్ అవ్వటం మనం చాలా కామన్గా చూస్తున్నాం. ప్రజెంట్ ఏదైనా సమస్య ఉందంటే ఈ జనరేషన్లో ఉన్న వాళ్ళకి హెయిర్ ఫాల్ ఇది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అండ్ బట్టతల బట్టతల ఉన్న వాళ్ళు కూడా చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. అటు ఫంక్షన్స్కి వెళ్ళినా వాళ్ళు చక్కగా అందరిలో మింగిల్ అవ్వలేరు. అయ్యో బట్టతల ఉండడం వల్ల కొంచెం కాన్ఫిడెంట్ని కూడా కోల్పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. సో అలాంటి వాళ్ళకి హెయిర్ ప్యాచెస్ అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి కదా. సో నేను ఇక్కడ వరకు రావడానికి కూడా రీజన్ అదే. మనతో పాటు Pradip Kumaar గారు ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడి ఇక్కడ ఈ వింగ్స్ డిజైన్స్లో ఏమేమి అవైలబుల్లో ఉన్నాయి, అలాగే బట్టతలు ఉన్న వాళ్ళకి ఇక్కడైతే మేము సమస్యకి పరిష్కారం అనేది చూపిస్తాం అంటున్నారు. సో అందుకే నేను ఇక్కడ వరకు వచ్చాను. ఒకసారి ఆయనతో మాట్లాడి ఇక్కడ ఏమేమి అవైలబుల్లో ఉన్నాయి అండ్ ఎలాంటి వాళ్ళకి ఇక్కడ వాళ్ళు ట్రీట్మెంట్ అనేది చేస్తారు అండ్ దాని కాస్ట్ ఎట్లా ఉంటుంది. నాకేం డౌట్ వచ్చిందంటే దీనివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్లు అనేవి ఉంటాయా అంటే చాలా వరకు చూసుకుంటే న్యాచురల్గా వచ్చిన హెయిర్ వేరండి, మనం ఏదైనా ప్రోడక్ట్ యూస్ చేసిన తర్వాత వచ్చిన దానివల్ల సైడ్ ఎఫెక్ట్లు చాలా ఎక్కువ ఉంటాయండి అని అనుకుంటూ ఉంటాం కదా. సో ఈరోజు Pradip Kumaar గారితో మాట్లాడి సైడ్ ఎఫెక్ట్లు కూడా ఏమైనా ఉన్నాయా అండ్ దీని కాస్ట్ ఎంత ఉంటుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. సో నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం. Fine madam.
Okay sir, అసలు ఏంటి వింగ్స్ డిజైన్ స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటి?
ఇది యాక్చువల్లీ wig designs అనేది నైన్టీన్ సెవెంటీ వన్లో ఎస్టాబ్లిష్ అయింది.
ఓకే
మా మామ వాళ్ళు స్టార్ట్ చేశారు. దాని తర్వాత నేను I used to do job. దాని తర్వాత నైన్టీన్ టూ థౌజండ్ ట్వెల్వ్లో లెవెన్ ట్వెల్వ్లో నేను జాబ్ క్విట్ చేసి ఈ బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే
సో అప్పుడు I was alone.
okay
So I was ఇది మాకు very close to my family and I was passionate to doing this.
okay
And నాకేందంటే I don't want to do a regular business.
okay
I want to do a monopoly business, which is lot of number of buyers should be there, number of sellers should be very less. So దానివల్ల నేను ఈ బిజినెస్ చేయడం జరిగింది.
okay
And I'm very close to family and and నాకు అనేది చాలా ఇది చేస్తూ ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంటుంది.
సరే, ఇక్కడ ఓన్లీ హెయిర్ ప్యాచెస్ అవైలబుల్లో ఉంటాయా? అన్ని అన్నీ ఉంటాయా?
అలా ఏం లేదు, అన్నీ ఉంటాయి. wigs ఉంటాయి, లేడీస్ wigs ఉంటాయి, జెంట్స్ wigs ఉంటాయి, ముస్టాచెస్ ఉంటాయి, బియర్డ్స్ ఉంటాయి, సౌరాను, hair extension, eye tips, nail tips, అన్నీ హెయిర్తో ఏమేమి తయారు చేస్తా అన్నీ ఉన్నాయి మా దగ్గర.
ఓకే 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 అంటే ఎట్లా సార్, మ్యానుఫ్యాక్చరింగ్ మీరే చేస్తారా, బయట నుంచి మీరు ఏమైనా తీసుకురావటం?
కొన్ని మేము బయట నుంచి తెస్తాము.
ఓకే
But we have to imported some products because మన దగ్గర స్ట్రీమ్ లైన్ ఇంకా అంత కాలేదు. So we're doing manually.
హ్మ్.
ఇప్పుడు కస్టమైజ్ ఉంటుంది.
ఓకే.
సో వాళ్ళకు brown hair, white hair mix ఉండాలి వాళ్ళకు, లేకపోతే ఒక twenty percent white hair, twenty forty percent white hair అని అడుగుతారు. సో వాళ్ళకు మేము తయారు చేయడం జరుగుతుంది. కర్లీ హెయిర్ అంటారు, వేవి, ఇవన్నీ మార్కెట్లో దొరకవు.
ఓ Okay.
So lot of people wants the human touch అనేది ఉండాలి. ఆన్లైన్లో కొంటే ప- పని జరగదు, అది సెట్ కూడా కావాలి.
అవును, తెలిసిపోతుంది అది ఒకవేళ మనం యూజ్ చేసి.
సో తెలిసిపోతుంది. ఇప్పుడు మీరు ఒక ట్వంటీ థౌసండ్ పెట్టి ఆన్లైన్లో కొంటారు. When you are not able to use it, what is the use of taking twenty thousand? అది రిటర్న్ రిఫండబుల్ కూడా ఉండదు.
అవును.
సో మా దగ్గర ఏంటంటే not only purchasing, you have service also. One year service warranty అనేది మేము ఇస్తాము అన్ని ప్రోడక్ట్స్కి. సో ఇన్ కేస్ మీకు ఒక సిక్స్ మంత్స్ తర్వాత వేర్ అండ్ టేర్ అవుతుంది, వాష్ కానీ హెయిర్ పోతే హెయిర్ వేయడం కానీ ఇవన్నీ ఫ్రీ ఉంటాయి మా దగ్గర.
ఓకే. Okay, free service చేస్తారు.
so free service ఇస్తాము. So it's product plus service మేము రెండు కలిపి ఇస్తాం కాబట్టి కస్టమర్కి మ్యాక్సిమం అడ్వాంటేజ్ ఉండాలి. కస్టమర్ అడ్వాంటేజ్ లేకపోతే ఇప్పుడు మనం బండి కొంటాం, సర్వీస్ ఇవ్వకపోతే బండి కొంటామా? కొనం. అట్లనే మనం ప్రోడక్ట్ అమ్మేటప్పుడు సర్వీస్ కూడా ఇవ్వాలని నా అభిప్రాయం.
ఓకే ఓకే అంటే నార్మల్గా ఇప్పుడు మీరు చెప్పారు ఏమైనా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు అని. ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నది పెట్టుకున్న తర్వాత కూడా మనకు తెలిసిపోతుంది చూడగానే, వీళ్ళు wig పెట్టుకున్నారు.
చాలామంది వస్తున్నారు అట్లా. చాలామంది ఆన్లైన్లో కొని, సార్ I have buy, నేను అమెజాన్లో కొన్నా, నేను ఫ్లిప్కార్ట్లో కొన్నా, అక్కడ కొన్నా, ఇక్కడ కొన్నా అని రకరకాలుగా వస్తున్నారు. సార్ మీరు ఏమైనా ఎక్స్చేంజ్ చేస్తారా, లేకపోతే దీనికి ఏమైనా సి ఎక్స్చేంజ్ ఎట్లా చేయలేము మేము. వేరే ప్రా వాళ్ళ ప్రోడక్ట్ తీసుకొని మేము అమ్మలేము. మేము మీకు కావాలంటే మేము ఫ్రెష్గా ఇంకోటి తయారు చేసి కొంచెం డిస్కౌంట్ చేసి ఇచ్చేస్తాం, కానీ అలా చేయలేము. కానీ చాలామంది అలా వస్తున్నారు. కానీ that is wrong way of doing my in this kind of business. ఒక మనిషిని కలుసుకొని మనకు మెజర్మెంట్స్ అనేది very important, texture very important, length very important.
Okay.
So వాళ్ళకి హెయిర్ లైన్ ఎక్కడి నుంచి కావాలి, ఏం కావాలి, what is exactly they need, they want. Nobody should know that I'm wearing this wig. అలా కావాలంటే అలా కూడా ఉన్నాయి మన దగ్గర. So depends upon customer requirement we do it.
అంటే ఇప్పుడు ఒక కస్టమర్ వచ్చిన తర్వాత మీ దగ్గర, అంటే ఒక పర్సన్ వచ్చి మిమ్మల్ని కన్సల్ట్ అయిన తర్వాత వాళ్ళు ఏ రకంగా కావాలనుకుంటున్నారు? ఇప్పుడు హెయిర్ ప్యాచెస్ అంటే వాళ్ళకి ఈ లెంత్ కావాలి, ఇంతవరకు కావాలి, ఈ కలర్ కావాలి అన్నప్పుడు మీరు సపరేట్గా దాన్ని ఆర్డర్ చేసి తీసుకురావటం ఆర్ మీరు దాన్ని ప్రొడక్ట్ అవైలబుల్లో ఉంచడం అలాంటిది చేస్తారు?
మా దగ్గర రెగ్యులర్గా ఉంటాయి.
ఓకే.
సో రెడీమేడ్గా మేము చేసి పెట్టుకుంటాము.
ఓకే.
సో ఏవైతే రెగ్యులర్గా మాకు ఇన్ అండ్ అవుట్ చేసి మేము రెడీగా పెట్టుకుంటాం. ఇన్ కేస్ అవి మాకు సెట్ కాలేదు, మాకు వేరేదే చేయాలి, మాకు అలానే కావాలి, ఇక్కడికి వచ్చినప్పుడు మేము కౌన్సిలింగ్ తీసుకుంటాం.
ఓకే.
కౌన్సిలింగ్ తీసుకున్నప్పుడు వాళ్ళకి తెలిసిపోతుంది వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంది. దా రిక్వైర్మెంట్ మేమంతా జీరో డౌన్ చేసేసి దాని ప్రకారంగా టైం తీసుకొని మేము తయారు చేయడం జరుగుతుంది.
ఓకే ఓకే దాన్ని బట్టి మీరు దాని వాళ్ళకి replacement చేయడం జరుగుతుంది.
Yes yes So it depends on the length, volume.
కాస్ట్ ఎంత ఉంటుంది సార్ అసలు?
ఇప్పుడు లేడీస్కి జనరల్లీ ట్వెల్వ్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో వాల్యూమ్ ఎక్కువ పెరిగినందుకు హెయిర్ లెంత్ పెరిగినప్పుడు ప్రైస్ పెరిగిపోతుంది జన్ లేడీస్కి.
ఓకే.
జెంట్స్కి అయితే మనకు సిక్స్ థౌజండ్ నుంచి స్టార్ట్ ఉన్నాయి.
ఓకే ఓకే హైదరాబాద్లో మీరు ఓన్లీ ఇది ఒక్కటేనా సార్ బ్రాంచ్?
మాకు ఫైవ్ సిక్స్ బ్రాంచెస్ ఉన్నాయి హైదరాబాద్లో, బెంగళూరులో ఒక బ్రాంచ్ ఉన్నది.
ఫైవ్ సిక్స్. ఓకే ఓకే మీరు అక్కడ కూడా అవైలబుల్లో ఉంటుంది ప్రతి సర్వీస్.
ఉన్నది ఎస్.
ఇప్పుడు లేడీస్ గురించి మాట్లాడారు, లేడీస్ ఎక్కువగా ఏ రిక్వైర్మెంట్తో మీతో కాంటాక్ట్ అవుతుంది?
జనరల్లీ ఇప్పుడు నవడేస్ క్యాన్సర్ పేషెంట్స్ చాలామంది వస్తున్నారు, ఎలోపేషియా పేషెంట్స్ వస్తున్నారు.
ఓకే. ఓకే.
సో రెగ్యులర్గా హెరిడిటీతో వెళ్ళి బాధితులు ఉన్నారు, వాళ్ళు వస్తున్నారు.
ఓకే.
సో ఇంకోటి తిరుపతికి వెళ్ళి మేము హెయిర్ ఇచ్చేసాము, డొనేట్ చేసాము దేవునికి, వాళ్ళు వస్తున్నారు. So all kind of see it's not only medical రీజన్తో వస్తున్నారు, జనరల్గా కూడా తీసుకుంటున్నారు. ఎవరైతే పల్చబడిపోయినాయి వాళ్ళకి హెయిర్ టాపర్స్ తయారు చేస్తున్నాము, ప్యాచెస్ చేస్తున్నాము.
ఓ Okay.
So different kind of varieties మా దగ్గర ఉన్నాయి. మా దగ్గర ప్రోడక్టే కాదు, మా దగ్గర సర్వీస్ కూడా ఉన్నది, అది సర్వీసు ఫ్రీ ఉన్నది.
ఓకే.
సో ప్రోడక్ట్ మీరు కొన్నప్పుడు సర్వీస్ కూడా కొంటున్నారు దాంతోపాటు. So you are not paying any extra or not paying less. ఇది ఏంటంటే అడ్వాంటేజ్, చాలామంది ఇది బిజినెస్లో చేస్తున్నారు, కానీ అది రాంగ్ వే ప్రాసెస్. అది ఇట్లా మాట్లాడడానికే కౌన్సిలింగ్ కూడా పైసలు తీసుకుంటున్నారని నేను విన్నాను. మా దగ్గర counselling free, service free, only ప్రోడక్టే మేము తీసుకుంటాం.
Okay. ఓకే, ఓన్లీ ప్రోడక్ట్కి మాత్రమే అమౌంట్ మీకు పే చేస్తే మీరు ఫ్రీ సర్వీస్ చేస్తారనమాట.
ఎస్ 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 మా త్రీ ప్రిన్సిపల్స్ ఉన్నాయి: సస్తా, సుందర్, టికావ్.
ఓ
సస్తా ఉండాలి, సుందర్ ఉండాలి, టికావ్ ఉండాలి. ఈ మూడు ఉంటే ఏ బిజినెస్ అయినా సక్సెస్.
ఇప్పుడు మీరు ఒక్కటి ఇది హెయిర్ ప్యాచెస్ కానీ హెయిర్ వింగ్స్ కానీ ఏమైనా కానీ ఒక పర్సన్ వచ్చి మీ దగ్గర తీసుకున్నాడు అనుకోండి సార్, ఎన్ని ఇయర్స్ తర్వాత అంటే ఎన్ని మంత్స్ తర్వాత మళ్ళీ చేంజ్ చేయొచ్చు అంటారు?
అది డిపెండ్స్ ఆన్ the person. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ఏంటంటే కొంతమంది రఫ్గా వాడతారు, వాళ్ళు సిక్స్ టు ఎయిట్ మంత్స్లో వచ్చేస్తారు.
ఓకే. ఓకే. ఓకే.
ఒకరు మంచిగా వాడతారు, మీడియంగా వాడతారు, వన్ వన్ ఇయర్కి వస్తారు. కొందరు మంచిగా వాడతారు, ఇంకా మంచిగా వాడతారు, వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్కి వస్తారు.
ఓకే.
సో అలా చాలామంది కస్టమర్స్ చాలా నేను సెగ్రిగేట్ చేసి పెట్టేసుకున్నాను. So that is taken care.
Okay. Hair patches పెట్టిన తర్వాత వాళ్ళకి అక్కడ ఎక్కడైతే ఏ ప్లేస్లో అయితే పెడతారో అక్కడ వాళ్ళకి ఏమైనా ర్యాషెస్ కానీ అట్లాంటివి వచ్చే అవకాశం ఉందంటారా?
అట్లాంటివి ఏమి అవకాశం లేదు. We are taking all the care. Scalp protector అనేది ఉంటుంది. దాంతో దానికంటే ముందు మేము ముల్తాన్ మట్టి పెట్టేసి అది హెయిర్ అనేది డెడ్ స్కిన్ అంతా తీ తీయడం జరుగుతుంది, మొత్తం క్లీన్.
ఓకే.
అండ్ దాని తర్వాత స్కాల్ప్ ప్రొటెక్టర్ పెడతాం. స్కాల్ప్ ప్రొటెక్టర్ పెట్టినప్పుడు ఏమైపోతుందంటే అదొక షీల్డ్ లెక్క పనిచేస్తుంది. మీ స్కిన్కి ర్యాషెస్ కానీ ఎటువంటి స్కిన్ ఉన్నా ఎటువంటి ప్రాబ్లం రాకుండా మేము చూసుకుంటాం.
ఓకే. ఓకే. అదే కొంతమందికి సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి ర్యాషెస్ వల్ల ఎక్కువ భయపడుతూ ఉంటారు అండ్ రావడానికి కూడా ఏమన్నా అవుతుందని టెన్షన్తో ఉంటూ ఉంటారు.
ఎస్ ఎస్ చాలామంది అదే నేను ఆ కౌన్సిలింగ్లో వాళ్ళకంతా నేను హెల్ప్ చేస్తాను. నేను ఎలా ఉంటుంది, బిఫోర్ ఎలా ఉన్నారు, మీరు ఎలా, మీకు అవసరం ఏంది, మీకు ఎటువంటి డౌట్స్ వస్తే అది క్లియర్ అయినాకనే నేను నెక్స్ట్ స్టెప్ తీసుకుంటాను పెట్టడం.
ఓకే.
దానికంటే ముందు మేము తీసుకోము.
ఓకే. సో మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే నంబర్స్ మేము కింద డిస్క్రిప్షన్లో కానీ Page వాటికి ఉంటాయి.
చేయండి చేయండి madam. Any anybody for ladies or gents, ఎవరికైనా hair loss, ఎటువంటి hair loss అయినా మీకు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మా నంబర్ కింద స్క్రోల్ అవుతున్నది, మీరు చూడొచ్చు.
ఇంకోటి, మీకు ఎటువంటి ప్రాబ్లం మీరు బయట ఎక్కడైనా తీసుకున్నా మీకు ఏమైనా సర్వీస్ అక్కడ కావాలంటే ఇక్కడ మేము సర్వీస్ చేస్తాం.
ఓకే, అంటే ఓన్లీ ఇక్కడికి రాకుండా బయట ఏమైనా ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు ఏమైనా
మీరు కొరియర్ కొరియర్ చేయొచ్చు. మీరు ఎనీ ఎనీ టైం మా అడ్రస్ ఉంటుంది, ఆ అడ్రస్కి కొరియర్ చేసి మాకు ఫస్ట్ కాంటాక్ట్ చేయండి మీరు ఏందని. ఆ కాంటాక్ట్ మాకు స్లిప్ ఇస్తే అది తెలుసుకొని ఆ ప్రోడక్ట్ చూసి దాంట్లో మేము రిపేర్ కానీ ఏదైనా చేయాలంటే చేసి దానికి మళ్ళీ రిటర్న్ పంపించేస్తాం.
ఓకే ఓకే ఇప్పుడు ఇది కాకుండా ఇంకా ఫైవ్ బ్రాంచెస్ ఉన్నాయి అన్నారు కదా సార్, ఏ లొకేషన్స్లో ఉన్నాయి?
మన కూకట్పల్లిలో ఉన్నది, లిబర్టీలో ఉన్నది, సోమాజిగూడ ఉన్నది, దిల్సుఖ్నగర్ ఉన్నది, బెంగళూరులో.
ఇప్పుడు నాకు ప్రోడక్ట్ ఒకసారి చూపించగలుగుతారా లైవ్లో?
ఎస్ ఎస్ షూర్ మేడం.
సో మెన్స్కి ఉమెన్స్కి ఇద్దరికి కలిపి
ఇది లేడీస్ wig మేడం. ఇది లైట్ లైట్ వే వెయిట్ ఉన్నది.
Okay, అవును, వెయిట్ ఎక్కువ అనిపించట్లేదు.
You can see light weight. ఎవరికైతే చాలా లైట్ వెయిట్ ఎక్కువ ఉన్నది,
నార్మల్గా ఆన్లైన్లో ఆర్డర్ చేసిన అవి క్లిప్స్ టైప్లో వస్తున్నాయి, అవి చాలా వెయిట్ ఉంటాయి కదా సార్.
అది ఎస్ వెయిట్ ఉంటుంది.
నేను ఒకసారి చూశాను, అవి చాలా వెయిట్ అనిపిస్తే.
ఇప్పుడు ఇది లైట్ వాల్యూమ్. ఇది ఎవరికైతే ఎక్కువ ఇది మీరు ఒక ఫిఫ్టీన్ అవర్స్ వరకు వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
ఓకే
అలానే మీకు వాల్యూమ్ ఎక్కువ కావాలంటే కూడా వాల్యూమ్ ఎక్కువ ఉన్నది దీనిలో.
Okay, ఇది లైట్ వాల్యూమ్, ఇది కొంచెం ఎక్కువ ఉంది, తెలిసిపోతుంది చూస్తుంటే కూడా.
You can see. Yes, so ఎవరికైతే బౌన్సీ టైప్ కావాలి, ఎవరికైతే మంచిగా వాల్యూమ్ హెవీ ఉండాలి, మంచి పర్సనాలిటీ ఉంటారు, హైట్ ఉంటారు, వాళ్ళకి ఇది సెట్ అవుతుంది.
ఓకే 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 సరే, ఎలా ఇది చేస్తారు? క్లిప్సా?
క్లిప్స్ కాదు, జస్ట్ మనకి ఎలాస్టిక్ ఉంటుంది.
ఓకే,
వాళ్ళకి హెడ్ సైజ్ తీసేసుకొని దాని ప్రకారంగా మేము ఫిక్స్ చేసేస్తాం.
ఇక్కడికి వస్తే మీరు ఫిక్స్ చేస్తారు.
మేము ఇక్కడికి వస్తే మేము ఎలా పెట్టుకోవాలో చూపిస్తాం, ఎలా తీయాలో చూపిస్తాం, ఎలా వాష్ చేయాలో కూడా చూపిస్తాం. మీకు ఇది ఇన్ అండ్ అవుట్ సర్వీస్ ఇది ఇక్కడ.
Okay okay okay.
సో మీరు ఇక్కడ వచ్చినప్పుడు ఏం తెలియదు, మీరు ఇలా ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు మొత్తం తెలుసుకొని వెళ్తారు.
సో వన్స్ వాష్ చేసిన తర్వాత ఇది hair loss అవ్వదా సార్? దీనికి ఎలా?
కాదు, అదే చెప్తున్నా. ఇంక సి, దేవుడు ఇచ్చిన హెయిర్ పోతుంది, నేను ఇచ్చిన హెయిర్ పోదా? నేను వెళ్తుంది. అందుకోసమే that's why I'm giving service.
Yeah.
See, I know the reality. ఒకటే మనం we are in fact బేసిస్లో చెప్తున్నాను. ఎనీ ప్రాబ్లం అందరికీ hair loss అవుతుంటుంది, మన ఓన్ హెయిరే పోతుంది. విగ్లకి హెయిర్ పోదా అంటే that is a good question to be asked. అది అడిగారు, కరెక్ట్ అడిగారు. హెయిర్ పోతుందా అంటే అందుకోసమే నేను సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది.
Okay
పోతుందని నాకు తెలుసు, నేను వేస్తాను, ఫ్రీగా ఇస్తున్నాను నేను దానికి.
okay okay
so అందరు ఎలా కాదు, ఫ్యాక్ట్గా చెప్పరు.
okay
They are doing their own kind of business. మళ్ళీ దానికి రిపేర్ కానీ దానికి దీనికి కానీ ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ తీసుకొని సర్వీస్ తీసుకుంటున్నారు.
మళ్ళీ సపరేట్గా.
సో సపరేట్గా they they want to make cash. ఇక్కడ ఈ బిజినెస్లో, ఇట్లాంటి బిజినెస్లో ninety percent people are doing business. అంటే ఎలా లాక్కోవాలి, to be to be sorry నేను చెప్పలేను అట్లా, కానీ అట్లా ఉంది ఫ్యాక్ట్.
అవును,
సో మీ మా దగ్గరకు వస్తే హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీగా ఉంటుంది ప్రోడక్ట్ తీసుకున్నప్పుడు. సో నార్మల్గా వన్ ఇయర్ సర్వీస్ ప్రో తిరగడం ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
అంతే. ఓకే, కరెక్ట్ కన్సల్టేషన్ అనేది లేకపోతే మనకి ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
ఎస్, అది ఎస్ మన క్లారిటీ లేదు ఇప్పుడు.
సో ఓకే, యా,
ఎటువంటి కస్టమర్కి ప్రోడక్ట్ మీద ఎటువంటి అవగాహన లేదు, ఎక్కడ వాళ్ళకు చూపించడం జరగడం అయితే లేదు. ఇంకోటి, everything is false promise.
ఫాల్స్గా చెప్తున్నారు. హండ్రెడ్ మనకు ఏంటంటే పర్మనెంట్ హెయిర్ ఎక్స్టెన్షన్ వింటున్నా నేను. ఎక్కడ పర్మనెంట్? త్రీ మంత్స్ కంటే ఫోర్ మంత్స్ కంటే ఎక్కువ పెట్టుకోలేము.
అవును.
So I'm seeing lot of videos. ఏదైనా hair extension three months four months కంటే ఎక్కువ ఉండదు. వాళ్ళు వన్ ఇయర్ వరకు మెయింటెనెన్స్ అంటున్నారు. అది how I'm not I'm not able to understand it. So that is all false. నమ్మకండి అట్లాంటివి. మీరు పైసలన్నీ లాస్ అయిపోతారు. మళ్ళీ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మళ్ళీ పెట్టుకోవాలి అదే మనీ.
సో దీనికి లోపల ఇట్లాంటివి ఇచ్చారా సార్?
యా, ఎలాస్టిక్ ఉంటుంది, బక్కల్స్ ఉంటుంది.
దీ ఎలాస్టిక్ ఉంటుంది.
అది మనకు ఫాస్టింగ్ చేసుకొని టైట్ లూజ్ రెండు చేసుకోవచ్చు.
ఓకే ఓకే వాళ్ళ హెయిర్ని బట్టి, అంటే వాళ్ళ మెజర్మెంట్ ఎంత ఉంటుందో దాన్ని బట్టి మనం ఇది పెట్టుకున్నానికి అవుతుంది. ఓకే, ఇది ఉమెన్స్కి ఒకసారి చూస్తున్నారు కదా మీరు, స్క్రీన్లో కనిపిస్తుంది. ఉమెన్స్కి ఎవరైతే హెయిర్ తక్కువగా ఉంది వాల్యూమ్ అని బాధపడుతున్నారో వాళ్ళకి ఇలాంటివి అవైలబుల్లో ఉన్నాయి. సో మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో ఉంది అండ్ స్క్రోల్ అవుతున్న నెంబర్ని ఒకసారి కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇవి రెండు అవైలబుల్లో ఉన్నాయి.
ఇప్పుడు లేట్ జెంట్స్లో జెంట్స్ ప్యాచెస్ ఉంటాయి. ఇది స్కిన్ టైప్ ఉంటుంది. సో ఇది one of the best patch అంటారు.
ఓకే
సో సెలబ్రిటీస్ కానీ ఎవరైతే మంచి లుక్ కావాలంటే ఇలా స్కిన్ మీరు చూడండి, రివర్స్ చూస్తే మీకు స్కిన్ కనబడుతుంది.
ఓకే అవును అవును లోపల
Wherever you take, yeah, skin అనేది కనబడుతుంది. That is very good.
Normal skin ఎట్లా ఉంటుందో సో అట్లాగే ఉంది సేమ్.
ఎస్,
ఓకే, సెలబ్రిటీస్ అన్నారు మీరు, నార్మల్ పీపుల్కి కాకుండా సెలబ్రిటీస్ వరకు కూడా అవైలబుల్.
సెలబ్రిటీస్ కూడా ఇస్తాం, కామన్ పర్సన్స్ కూడా ఇస్తాం.
ఓకే, ఇంతకుముందు ఎప్పుడైనా సర్వీస్ చేశారా సార్ సెలబ్రిటీస్?
చేసాం చేసాం.
చేశారు. ఓకే ఓకే, ఇది హెయిర్ ప్యాచెస్. ఎవరికి అయితే బట్టతల ఉండి ఎక్కువగా బాధపడుతూ ఉంటారో అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఓకే, ఇప్పుడు ఇది పెట్టుకున్న తర్వాత సో నాకు ఇదే కావాలి అన్న తర్వాత వాళ్ళకి అంటే ఏ హెయిర్ కట్ కావాలో అది చేస్తారు కదా?
అదే మేము కస్టమర్ వచ్చినప్పుడు వాళ్ళకి ఫ్లెక్సిబుల్ ఉండాలని ఫస్ట్ వాళ్ళకి ఏం తెలియదు. ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయిపోయి ఉంటుంది హెయిర్ పోయి, వాళ్ళు ఎలా ఉన్నారో మర్చిపోయి ఉంటారు. ఇక్కడ ఇచ్చేటప్పుడు మేము ఒక త్రీ ఫోర్ స్టైల్స్ చూపిస్తాం. చూపించినప్పుడు సార్ మీకు ఏది సెట్ అయింది అది ఆయనకు ఫ్రీజ్ చేయొచ్చు.
Okay
So we give lot of options to the customers when we're doing cutting.
Okay, so ఇదొకటి. ఇంకా ఇంకా ఏమేమి మోడల్స్ ఉన్నాయి సార్?
ఇది క్యూ సిక్స్ అని.
Okay
so ఇక్కడ ఏంటంటే బ్లీచ్ నాటింగ్స్ ఉంటుంది బేస్లో.
okay
So this is one of the good patch when comes to look.
okay
Look wise కానీ మనకు బ్యాక్ కోమ్ చేసుకోవచ్చు, మనకు రిసీడింగ్ హెయిర్ అనేది చాలా మంచిగా వస్తుంది దీంట్లో.
ఓకే ఓకే కోమ్ కూడా చేసుకునే అవకాశం ఉంది ఇందులో.
చేసుకోవచ్చు, ఎస్, కోమ్ చేసుకోవచ్చు.
Okay
and look అనేది చాలా లైట్ ఉంటుంది, వెంటిలేషన్ చాలా ఉంటుంది అండ్ బ్రీతబుల్ ప్యాచ్ ఇది.
okay light weight.
ఇంకోటి లైట్ వెయిట్ ఉంటుంది, చాలా light Weight. Yes, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
Okay okay ఇప్పుడు ఇది పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎండలో వెళ్ళినా, హెల్మెట్ పెట్టుకున్నా ఇది రావటం కానీ, అక్కడ చెమట వచ్చి ఇరిటేషన్ అట్లా అనిపించడం కానీ అలా ఏమైనా ఫీల్ అయ్యే అవకాశం అలా ఏమైనా?
ఏం కాదు. అండ్ మనం పెట్టేటప్పుడు టేపు గ్లూ రెండు పెట్టి పెడతాం కాబట్టి అట్లాంటివి ఏమి రావు.
ఓకే
ఇంకోటి మేము ఎలా వాడాలి, ఎలా వాష్ చేయాలో వాళ్ళకు మేము ఒకటి వీడియో సెండ్ చేయడం జరుగుతుంది.
ఓకే.
సో అది ప్రొసీజర్ ప్రొసీజర్ ఫాలో అయిపోతే చాలు.
ఓకే, ఇదొకటి. ఇంకా ఏమున్నాయి సార్?
ఇప్పుడు ఇంకోటి మనకు వైట్ అండ్ బ్లాక్ హెయిర్లో ఉన్నది. ఇప్పుడు ఎవరికైతే ఓల్డ్ పీపుల్ ఉంటారో, సో ఇవాళ ఈ లుక్ అనేది చాలా కలర్ వేయకుండా ఇది వాడుతున్నారు.
ఓకే, అవును,
సో this is పెద్ద ఏజ్, ఒక సిక్స్టీ సిక్స్టీ సెవెంటీ ఇయర్స్.
కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు.
ఇవాళ రేపు చాలా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ కూడా వైట్ అయిపోతున్నాయి చాలా మందికి.
ఇప్పుడు నార్మల్గా బయట ఏమైనా మనం తీసుకున్నా, ఆన్లైన్లో కానీ ఏమైనా కొన్నా కలర్ డిఫరెన్స్ ఈజీగా తెలిసిపోతుంది. అప్పుడు దాన్ని బట్టి ఇతను wig పెట్టుకున్నాడు, ఏదో ఒకటి పెట్టుకుని చాలా ఈజీగా తెలిసిపోతుంది.
ఎస్, wig పెట్టుకున్నాను చాలామంది. సో చాలామంది కలర్ వేస్తే వాళ్ళకి స్కిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
సో
చాలామంది పెట్టుకున్నాక కూడా వచ్చారు నా దగ్గరికి, సార్ ఊరికే కలర్ వేసుకుంటే నాకు ఇన్ఫెక్షన్ వస్తుంది, I I'm getting scratching అవుతుంది, చాలా దురద అవుతుంది. సో చాలామంది ఇప్పుడు ప్రిఫర్ ఏం చేస్తున్నారంటే వైట్ హెయిర్ పెట్టేసి ఆ లుక్తోనే వాళ్ళు సెట్ చేసుకుంటున్నారు. బియర్డ్స్ కూడా మన వైట్ హెయిర్ పెట్టుకొని, హెయిర్ కూడా వైట్ పెట్టుకొని వాళ్ళకి లుక్ చాలా రిచ్ లుక్ వస్తుంది.
బాగుంది సార్ ఇది. ఇది అయితే ఓల్డ్ పీపుల్ ఎవరున్నారంటే కొంచెం ఏజ్ పెద్ద ఏజ్ ఎవరు ఉన్నారో వాళ్ళకైతే బాగా సెట్ అవుతుంది ఇది.
ఎస్, బాగా సెట్ అవుతుంది.
చూడ్డానికి కూడా చాలా న్యాచురల్గా అనిపిస్తుంది.
ఎస్,
ఓకే, ఇంకా ఏమున్నాయి సార్ ఇవి?
ఇంకా మనకు జెంట్స్లో కానీ ఫ్రంట్ రిసీడింగ్ హెయిర్ లైన్లో ప్యాచ్ ఉన్నది మనకు లేస్లో.
సో ఇదొక మోడల్.
ఇంకోటి ఇంకోటి మనకు హెయిర్ ఎక్స్ హెయిర్ ప్యాచెస్ ఉన్నాయి మన దగ్గర, టాపర్స్ కానీ లేడీస్ టాపర్స్, ఇవన్నీ లేడీస్ టాపర్స్ ఇవి.
ఓకే ఓకే ఓకే, ఇవి ఎట్లా చేస్తారు సార్? ఇది ఓన్లీ clips.
ఇది ఎక్కడైతే హెయిర్ వెళ్ళిపోయిందో అక్కడనే మనకు లేడీస్కి అక్కడ పెట్టేస్తాం మేము.
ఓకే ఓకే, వన్స్ మిమ్మల్ని కన్సల్ట్ అయితే నెక్స్ట్ టైం నుంచి వాళ్ళకి ఎలా యూస్ చేయాలో మీరే గైడ్ చేస్తారు కదా.
ఎస్ ఎస్,
సో ఇది చూసారు కదా, ఇది క్లిప్, ఇది ఓన్లీ క్లిప్, ఇట్లా మనం పిన్ చేసుకోవచ్చు ఎక్కడైతే.
ఇది క్లిప్ ఇక్కడ ఉన్నది. ఇది కర్లీ హెయిర్ అంటే curly hair, straight hair అంటే స్ట్రైట్ హెయిర్, మనకు ఏదంటే అది మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
Okay, సో
ఇంకోటి ఇప్పుడు లేడీస్లో రిసీడింగ్ హెయిర్ లైన్ కూడా వస్తుంది. సో ఖాళీ ముంగట్నే కొంచెం హెయిర్ అనేది front receding one one ఇంచే వెళ్ళిపోయి ఉంటుంది, వాళ్ళకు కూడా మేము పెడుతున్నాము.
front. Okay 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 ఓకే.
సో
సో చూసారు కదా, లేడీస్ ఎవరైతే అండ్ కన్సల్ట్ అవ్వడానికి కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, hair loss అయింది ఇట్లాంటివి కొనుక్కోడానికి వెళ్ళాలంటే.
ఎస్, సో ఎక్కడ మీరు ఎక్కడన్నా ఉండొచ్చు, మీరు వరల్డ్ ఎక్కడన్నా ఉండొచ్చు.
సో
వాట్సాప్ నాకు చేసేస్తే మీరు వీడియో కాల్ అన్నా లేకపోతే వాట్సాప్లో ఫోటో పెడితే చాలు, మేము సైజ్ అనేది మేము తెలుసుకొని మీకు కొరియర్ తెలుసుకొని కొరియర్ చేయడం జరుగుతుంది.
ఓకే, వాళ్ళ ప్రాబ్లం తెలుసుకుని వెంటనే.
అండ్ ఎలా పెట్టుకోవాలో కూడా మేము చూపిస్తాం.
ఓకే ఓకే, సో చూసారు కదా, అండ్ ఉమెన్స్కి కానీ మెన్స్కి కానీ ఎవరికైనా ఏ ప్రాబ్లం ఉన్నా కానీ, అంటే ఓన్లీ మెన్స్లో బట్టతల ఉంది కాబట్టి వాళ్ళకి మాత్రమే అని కాకుండా, అండ్ అలాగే అమ్మాయిల్లో ఎవరైతే ఎక్కువ ఇప్పుడు ఈ జనరేషన్లో అయితే అసలు ఏజ్తో డిఫరెన్స్ లేదు సార్.
Yes
ఇంతకుముందు ఓల్డ్ ఏజ్ వచ్చిన తర్వాత ఆ ఏజ్ పైబడిన తర్వాత మాత్రమే hair loss ఉండేది. ఇప్పుడు ప్రజెంట్ అందరికీ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు press అన్ ప్రతి ఒక్కరిలో ఉన్న problem hair loss.
yes yes hair loss.
So ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కంపల్సరీ మేము కింద స్క్రోల్ చేస్తున్న నెంబర్స్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ హైదరాబాద్లో ఉంటే లొకేషన్స్ కూడా మేము మెన్షన్ చేస్తాం. సో అక్కడికి వెళ్ళి ఒకసారి కన్సల్ట్ అవ్వండి. ప్రదీప్ గారు మీకు చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు అండ్ వాళ్ళు గైడ్లైన్స్ ఇస్తారు ఎట్లా యూస్ చేయాలి, ఏం చేయాలి అన్నది. సో ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే ముందు మీ ప్రాబ్లం తెలుసుకుంటారు. వాళ్ళ Problem తెలుసుకుని సో ఒకసారి మీరు ఇక్కడికి రావాలా, ఇక్కడికి వచ్చి మీరు కన్సల్ట్ అవ్వాలా ఆర్ ఫోన్లోనే మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుందా అన్నది కూడా చెప్తారు.
Yes ma'am.
అండ్ కాస్ట్ అంటారా, సో మీ ప్రాబ్లమ్ని బట్టి అంటే ఏ ఏ ప్రాబ్లం ఉందో ఏంటో అన్నది దాన్ని బట్టి కాస్ట్ ఉంటుంది. సో మీరంత భయపడాల్సిన అవసరం లేదు. దీనివల్ల ఎలాంటి ర్యాషెస్ రావు, నేను ఇప్పుడే తెలుసుకున్నాను. ఎలాంటి హెల్త్ ప్రాబ్లం కూడా ఉండదు. చాలామంది ఫంక్షన్స్కి వెళ్ళాలంటే అమ్మాయిలు కూడా చాలా ఎక్కువ భయపడుతూ ఉంటారు. మా కాన్ఫిడెంట్ ఉండదు సార్ ఫస్ట్.
ఎస్, వేసుకున్న hair see that is the main identity.
ఎంత మంచి డ్రెస్ చేసుకున్నా హెయిర్ ఉంటేనే కదా అందం.
మనకి ఎంత మంచి బట్టలు వేసుకున్నాము, ఎంత మంచి జ్యువెలరీ వేసుకున్నాము అది ఇంపార్టెంట్ కాదు. ఇవాళ రేపు ఫేస్ వాల్యూ. చాలామంది నా కస్టమర్స్ అలానే వస్తున్నారు. ఇప్పుడు ఎంఎన్సీలో పనిచేసిన వాళ్ళు ఉంటారు అండ్ సెలబ్రిటీస్ ఉంటారు.
ఓకే.
They they అందరికి ఇప్పుడు సార్ హెయిర్ అనేది చాలా కామన్ ప్రాబ్లం అయిపోయింది.
అవును.
ఇప్పుడు ఇన్స్టెంట్గా రావాలి. హెయిర్ ట్రాన్స్ప్లాంట్కి ఏమైపోతుందంటే it will take some time and that is also not successful. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంటుందో అది కూడా లేదు. And that is will be very expensive and it will take some time. So చాలామంది దీనికి ఎందుకు వస్తున్నారంటే because this is instant, ఇమీడియట్గా అయిపోతుంది, వర్క్ కూడా తొందరగా అయిపోతుంది. మనకు రేపు మ్యారేజ్ ఉంది, ఇవాళ పెట్టాలంటే ఎట్లా? అది ఎవరిదైనా ఉండొచ్చు, మ్యారేజ్ సిస్టర్ది ఉండొచ్చు, బ్రదర్ది ఉండొచ్చు, ఎవరిదైనా కజిన్స్ ఉండొచ్చు, ఫ్రెండ్స్ ఉండొచ్చు. So everyone wants to be looking good. ఇప్పుడు ఇవాళ ఏంటంటే సెల్ఫీ జమానా అయిపోయింది. సో ఎవరైనా ఎక్కడైనా సెల్ఫీస్ తీసుకుంటున్నారు.
అవును.
సెల్ఫీలో మంచి ఫొటోస్ వస్తే దాన్ని అప్డేట్ చేసుకుంటున్నారు, ఫేస్బుక్లో కానీ ఇన్స్టా కానీ చేస్తున్నారు. సో వాళ్ళకి లైక్స్ రావాలి, కమెంట్స్ రావాలి. సో అది ఒకటి ఉంటుంది, ఫీలింగ్ అనేది ఉంటుంది.
అవును.
సో చాలామంది నా దగ్గరకు వచ్చి క్యాప్ పెట్టుకొని నేను బయటికి పోలేకపోతున్నా, ఫంక్షన్స్ పోలేకపోతున్నా, సో I'm depressed, I'm నా మోటివేషన్, నా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా డౌన్ అయిపోయింది. చాలామంది ఏంటంటే పెళ్ళిళ్ళు అవ్వట్లేదు ఈ కారణం hair loss వల్ల. మంచి మేబీ అబ్బాయి చాలా మంచిగా ఉండొచ్చు, అమ్మాయి బాగా ఉండొచ్చు, కానీ ఏంటంటే ఏజ్ అదే twenty five people forty five people forty five years లెక్క కనబడుతున్నారు ఈ మధ్య.
hair loss వల్ల ఏజ్ కూడా కొంచెం
సో చాలామంది ఇక్కడికి వచ్చేసి వాళ్ళ పేరెంట్స్ దగ్గరుండి చేపిస్తున్నారు. సో ఏంటంటే this is not C కన్ను పోతే కన్ను పెట్టించుకుంటున్నారు, పన్ను పోతే పన్ను పెట్టించుకుంటున్నారు, కిడ్నీ పోతే కిడ్నీ పెట్టించుకుంటున్నారు. That is not issue nowadays. So hair పోతే కూడా హెయిర్ పెట్టించుకోండి, ఏమన్నది this is all non surgical, దీంట్లో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేదు. పెట్టుకున్నాం, నచ్చింది, అయిపోయింది, మీకు మీ ఒకేషన్ అయిపోయింది, తీసేసాను ఇష్టం లేకపోతే. అదే హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అలా కాదు కదా, ఒకసారి సర్జరీ అయిందంటే that will be carry on, ఇక అంతే.
ఉండాల్సిందే.
మీకు ఆ ప్రాబ్లం అనేది ఒక చిన్న ప్రాబ్లం దాని తర్వాత వచ్చినా అది you have to face for entire rest of the life.
అవును అవును.
సో నాది ఏంటంటే సజెషన్, సస్తా సుందర్ టికావ్. ఇంకోటి మీకు ఏం ప్రాబ్లం లేవు ఇక్కడ, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. సో ఎటువంటి hair loss లేడీస్ అన్న జెంట్స్ అన్న రావచ్చు. ఎనీ టైం నా నంబర్కి కాల్ చేయండి, వాట్సాప్ కూడా ఉన్నాను నా నంబర్కి. సో మీరు ఇన్ కేస్ కాల్ చేయలేకపోతున్నారు, షై ఫీల్ అవుతున్నారు, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు నాకు.
సో సో వింగ్స్ డిజైన్ సెంటర్లో ఇట్లా హెయిర్తో వాళ్ళే బై హ్యాండ్ అంటే చేత్తోనే తయారు చేయడం జరుగుతుంది. అండ్ ఇది ఈ రియల్ హెయిరే కదా సార్? ఇది అది పట్టుకుంటే తెలిసిపోతుంది ఇది real Hair అని.
Hundred percent real hair madam. Yes yes true.
ఎక్కడి నుంచి మీరు ఇది తీసుకొస్తారు?
టెంపుల్స్ నుంచి వస్తాయి మేడం. టెంపుల్స్ నుంచి మేము ఆక్షన్ చేసి తీసుకుంటాం.
టెంపుల్స్ నుంచి. ఓకే, టెంపుల్స్ నుంచి హెయిర్ తీసుకొచ్చి అండ్ మనకి చూస్తే కింద కనిపిస్తుంది వాళ్ళే హ్యాండ్స్తో తయారు చేస్తున్నారు. ఏమేమి అవైలబుల్ ఉన్నాయి సార్? ఏమేమి తయారు చేస్తున్నారు ఇక్కడ మీరు?
చూపిస్తాయి. ఇప్పుడు ఈయన బియర్డ్ చేస్తున్నారు, ఈయన wig తయారు చేస్తున్నాడు, ప్యాచ్ తయారు చేస్తున్నాడు.
ఓకే ఓకే
ఈ హెయిర్తోని మనం వన్ వన్ హెయిర్తోని బేస్ మీద స్టిచ్ చేస్తాం మేము.
ఓకే, ఈ హెయిర్తో. ఓకే, temple నుంచి ఏదైతే హెయిర్ మీరు తీసుకొస్తున్నారో ఆ హెయిర్తో చేస్తున్నారు.
Yes yes true yes.
And daily చేస్తారా సార్ ఇట్లాగే?
సో మనకి ఎట్లా ఆర్డర్స్ వస్తుంటే అట్లా మనకు వర్క్ పెరుగుతూ ఉంటుంది.
ఓకే, ఆర్డర్
ప్రతి ఒక్క బ్రాంచ్లో ఇట్లా త్రీ ఫోర్ మెంబర్స్ ఉంటారు.
మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఇక్కడే చేయడం జరుగుతుంది.
ఎస్, తయారు జరుగుతుంది.
ఓకే ఓకే సార్, అంటే ఒక ఒక రోజుకొచ్చి ఎన్ని చేస్తూ ఉంటారు వీళ్ళు
అంటే ఒక ప్యాచ్ అనేది మనకు ఒక ఫోర్ ఫైవ్ డేస్ పడుతుంది చిన్నదాన్ని చేయడానికి.
చేయడానికి? Okay, four five days work చేసిన తర్వాత ఒక ప్యాచ్ అనేది తయారవుతుంది. అండ్ ఇది టెంపుల్ నుండి వస్తుంది హెయిర్. ఇది న్యాచురల్ హెయిరే, పట్టుకుని తెలుస్తుంది రియల్ హెయిరే. అండ్ ఎలాంటి ఆర్టిఫిషియల్ హెయిర్ కాదు. ఆర్టిఫిషియల్ అన్నప్పుడు మనకి ర్యాషెస్ వస్తాయన్న ఆ భయం అనేది ఉండొచ్చు, బట్ ఇది natural hair కాబట్టి అలాంటి ర్యాషెస్ సైడ్ ఎఫెక్ట్లు ఉండే ఆ అవకాశం కూడా లేదు. సో మీరు ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఒకసారి కన్సల్ట్ అయ్యి మీకు కావాల్సింది అంటే ఏ మీ ప్రాబ్లం ఏంటో చెప్పి దాన్ని బట్టి మీరు వింగ్ ఎట్లా కావాలంటే అట్లా మీరు తయారు చేసుకోవచ్చు. ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఉంది. సో చూసారు కదా, ఎవరికైనా కావాలంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని ఖచ్చితంగా కన్సల్ట్ అవ్వండి. సో చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఎవరికైనా హెయిర్ ప్రాబ్లం ఉంది, హెయిర్ ప్రాబ్లం వల్ల మేము కాన్ఫిడెంట్గా ఉండలేకపోతున్నాం, బయట తిరగలేకపోతున్నాం, ఫంక్షన్స్కి వెళ్ళలేకపోతున్నాం. ముఖ్యంగా చెప్పాలంటే అబ్బాయిల్లో బట్టతలు ఉన్న వాళ్ళు చాలా ఎక్కువగా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ అమ్మాయిల్లో కూడా నవ్వే డేస్లో ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతుంది. హెయిర్ లేకపోతే అందంగా ఎలా కనిపిస్తామండి? అసలు అందంగా కనిపించాలంటే హెయిరే కదా. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఎవరైనా ఫేస్ చేస్తూ ఉంటే కంపల్సరీగా మేము కింద స్క్రోల్ చేస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. ఒకసారి ప్రదీప్ గారు మీకు కాంటాక్ట్ అవుతారు. అండ్ ఒకసారి ఆయన్ని కన్సల్ట్ అయితే మీ ప్రాబ్లమ్ని బట్టి మీకు ఏదైతే బెటర్ ఉంటుందో ఏంటి అన్నది ఆయన చెప్తారు. సో మీరు ఎలాంటి షై ఫీల్ అవసరం లేదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు కూడా ఉండవు మెయిన్లీ. సో చూసారు కదా, ఖచ్చితంగా ప్రదీప్ గారిని వన్స్ కన్సల్ట్ అవ్వండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి our channel.